క్రీస్తలా దేవుడు మనలని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు అందుబట్టి దేవునికి స్తోత్రం ఉదయకాలము దేవుని వాగ్దానం కీర్తనలు ముప్పై ఏడు నాలుగు ఆయన నీ హృదయ వాంచలను తీర్చును సో దేవుడి మనని ప్రేమించి దినమంతటి కొరకే ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు ఆయన నీ హృదయ వాంచలను తీర్చును దేవుడు ఉదయకాలము మన హృదయం వాంఛలను తీరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు అనమాట యహోవాన్ బట్టి సంతోషించము ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును సో మనం దేవుని బట్టి సంతోషించే వారంగా మనం ఉంటూ వచ్చినప్పుడు ఆయన మన హృదయంలో వెలువడే మన హృదయ కోరికలను ఆయన తీర్చేటువంటి దేవుడు అంటే మనం ముప్పై ఏడో అధ్యాయంలో చదివినట్లయితే అనేక విషయాలు అక్కడ రాయబడుతూ వచ్చి వచ్చాయి అంటే చెడ్డవారిని చూసి దుష్కార్యములు చేసేవారిని చూసి మనం వ్యసన పడకూడదని సో ఎహోవైంది నమ్మిక ఉంచి అలాంటి వారికి సహితం మనము మేలు చేసేటువంటి వరంగా ఉండాలని మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం దేవునికి మన మార్గాన్ని అప్పగిస్తూ వచ్చినప్పుడు దేవుణ్ణి మనం నమ్ముకుంటూ వచ్చినప్పుడు మన జీవితంలో ఆయన మన కార్యాలు నెరవేర్చే దేవుడు దేవుని కొరకు మనం మౌనంగా ఉండాయని కొరకు కనిపెట్టుకోండు ఇక్కడ దావిద మహారాజు కీర్తనల్లో మరి రాసినట్టుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం అంటే ప్రతి విషయంలో కూడా మనం కొన్నిసార్లు మనకంటే చెడ్డ వాళ్ళు ఉండొచ్చు మనకంటే వాళ్ళు భక్తిహీనలు అయి ఉండొచ్చు అలాంటి వాళ్ళు ఎదిగేటప్పుడు కొన్ని సందర్భాల్లో పరిస్థితులను బట్టి వారంగా ఉంటారు సో మనం అలా చేయకూడదని ఉదయకాలం దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు అలాంటి వారిని కూడా మనం ప్రేమించి వారికి మనం మేలు చేస్తూ వచ్చినప్పుడు దాన్ని బట్టి దేవుడు మన హృదయ వాంఛలను తీరుస్తానని ఉదయకాలం మనకి జ్ఞాపకం చేస్తా ఉంటాయి న్ బట్ సంతోషించము ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును పిలిపి నాలుగు పంతొమ్మిదోత్సరం చదివితే కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు చేస్తున్నందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును దేవుని యొక్క మహిమలో మన ప్రతి అవసరతను దేవుడు తీరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు దేవునికి తెలుసు మన జీవితంలో మనం వేటిని ఆశిస్తున్నామో మన హృదయంలో ఎలాంటి కోరికలు ఉన్నాయో ఎలాంటి అవసరత కలిగి మనం ఉన్నామో ఆయన సమస్తాన్ని చూస్తున్నటువంటి దేవుడు సో ఖచ్చితంగా ఆయన న్యాయమును ప్రేమించే దేవుడు ఆయన తన భక్తులను విడువడు వారు కాపాడబడుదురు కానీ అనే దేవుని యొక్క వాక్యంలో రాయబడింది న్యాయం ప్రేమించేటువంటి దేవుణ్ణి మనం ధరించి ఉన్నాం సో అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు మన పరిస్థితులను బట్టి మనము భయపడకూడదు పరిస్థితులను బట్టి దిగులు పడకూడదు పరిస్థితులను బట్టి అయ్యో నాకంటే వీళ్ళు చెడ్డ వాళ్ళే నాకంటే వీళ్ళు భక్తిహీనులే వీళ్ళు అబద్ధాలు చెప్పేవాళ్ళే సో వారి జీవితంలో రకరకాల పరిస్థితులు వాళ్ళు కలిగి ఉండవచ్చు కానీ వర్ధులు చేయటప్పుడు మనం వాళ్ళని బట్టి మనము అంటే హృదయంలో వారంగా మనం ఉండకూడదు లూకస్ వార్త పద్దెనిమిది అధ్యాయం ఎనిమిదవ చదివితే ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును అన్యాస్తున్న న్యాయాధిపతి ఆ విధి వారు మాటి మాటికి అడిగేటప్పుడు న్యాయం తీర్చినప్పుడు సో న్యాయాన్ని ప్రేమించే దేవుని మనం కలిగి ఉంటు మన దేవునికి ఒక పేరు కూడా ఆయన న్యాయకర్త అయినటువంటి దేవుడు సో అలాంటి సజీవుడైన దేవుని మనం ఉదయకాలం కలిగి ఉంటు మన పరిస్థితి ను బట్టి ఆయన మనకి న్యాయం చేయడా దేవుడు ఖచ్చితంగా ఆయన న్యాయం చేసేటువంటి దేవుడు అనమాట దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాలు మనం సొంతం చేసుకోవాలి వాటిని మనం స్వతంత్రించుకోవాలి సో దేవుడు ఖచ్చితంగా నాకు సహాయం చేయగలడైన నమ్మకత్వం మనలో రావాలి కదా మన ఉదయకాలం దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు దేవుని బట్టి మనం సంతోషిస్తే ఆయన మన హృదయ వాంచలను తీరుస్తాను ఉదయకాలం నీ హృదయంలో నువ్వు ఎలాంటి కోరికలు కలిగి ఉన్నా దేవుడు తీరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు ఒకవేళ సో నీ కోరికలకు బదులుగా కొన్నిసార్లు నీ ఇంట్లో పరిస్థితులు బాగలేకుండొచ్చు అవి ఆర్థిక ఇబ్బందులు అయి ఉండొచ్చు అనారోగ్యం ఉండొచ్చు చెప్పుకోలేని సమస్యలు అయి ఉండొచ్చు ఉదయకాలం నువ్వు ఎలాంటి పరిస్థితులతో ఉండి నేను ఎప్పుడు నా జీవితాన్ని నేను నేను ఎలాగో ఈ విధంగా కట్టుకోగలను నా జీవితం ఎలా ఎప్పుడు ఆశీర్దింపబడుతుంది సో నేను ఎప్పుడు ఇలా ఉంటానని హృదయంలో నువ్వు కలలు కంటూ నువ్వెన్నో కోరికలు కలిగి ఉన్నావేమో దేవుడు దేవునికి అసాధ్యమైంది ఏమీ లేదు న్యాయకర్త అయిన దేవుని నేను కలిగి ఉన్నాను కాబట్టి దేవుడు ఖచ్చితంగా నా హృదయ వాంఛలన్నీ తీరుస్తానని నేను దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడతావో దేవుడు తప్పకుండా నీ జీవితంలో ఆయన నీ హృదయ వాంఛలను తీరుస్తాడనమాట ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితాన్ని అనువయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక ప్రార్థన చేసుకుందాం ప్రియమైన తండ్రి మీకు వందనాలు ఏసయ్య మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి సుతిస్తున్నాను ప్రభా ఆయనని హృదయ వాంఛలను తీర్చునని సెలవిచ్చారు ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న వారందరి జీవితంలో వారి యొక్క హృదయ వాంఛలను మీరు తీర్చి అన్ని విషయాల్లో రావాల్సిందిగా ప్రార్థిస్తూ Iesu, prebunam, mă mână, prea în Amen.